makara rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. స్థిరాస్తి సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా మారతాయి. సహోదర సహోదరి వర్గంతో ఏర్పడినటువంటి విభేదాలు పరిష్కార దిశకు చేరుకుంటాయి. గాసిప్స్ కి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. పిల్లలు అసంతృప్తి చెందే అవకాశం ఉంది. మనం ఎంతగానో కష్టపడుతున్నాము, వాళ్ళ కోసమే కదా ఓవర్ టైం పనిచేస్తున్నాము అని మీ యొక్క ఆలోచనలు ఉన్నప్పటికీ వాళ్ళతోటి మీరు స్పెండ్ చేయట్లేదు, వాళ్ళకు అనుగుణంగా మీరు ప్రవర్తించట్లేదు, వాళ్ళకు కావాల్సినటువంటివి ఏవో మీరు సర్దుబాట్లు చేయలేకపోతున్నారు, సదుపాయం చేయలేకపోతున్నారు అన్న నేపథ్యంలో కొన్ని సందర్భాలలో పిల్లల నుండి కొద్దిపాటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. మనం ఎంత ఎత్తు ఎదిగినప్పటికీ మనకంటూ ఒక నలుగురు ఉండాలి. ఆ నలుగురు మన కుటుంబ సభ్యులు అయి ఉంటే మనకు సంతోషంగా ఉంటుంది. అత్యంత సన్నిహితుల్ని మాత్రం అశ్రద్ధ చేయొద్దు. పని ఒత్తిడి ప్రతి ఒక్కరికి ఉన్నదే. కాస్తంత దాన్ని అదుపులో ఉంచుకొని టైం కేటాయించి పిల్లలతో స్పెండ్ చేసే ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు ఏర్పడతాయి. కళా సాంస్కృతిక రంగాల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. టెంట్ హౌస్ వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి, గోల్డ్ వ్యాపారస్తులకి అనుకూలమైనటువంటి కాలం ఏర్పడుతుంది. వీసా స్టాంపింగ్ విషయ వ్యవహారాలలో కాస్తంత ఆలస్యం జరిగే అవకాశం ఉంది. విదేశాలలో ఉన్న వాళ్ళకి అంత మేలు కలిగించే అంశాలు మాత్రం ఏమీ లేదు. చిన్న పెద్ద విషయాలకి చిన్నపుచ్చుకునే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉండొచ్చు. మనం భారతదేశానికి తిరిగి వెళ్ళిపోదాము లేదా ఇతర దేశాలకు వెళ్ళే అవకాశం ఉంటే గనక దాన్ని ఉపయోగించుకుందామని మీ ఆలోచనలు ఉంటాయి. కానీ ఇంట్లో మాత్రం వేరే విధమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. అక్కడే ఉండాలి, నువ్వు అక్కడుంటేనే బాగుంటుంది, వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళవి, మన పరిస్థితులు చికాకులు మరొకటి. ఈ నేపథ్యంలో కాస్తంత అసంతృప్తికి గురయ్యే విధంగా పరిస్థితులు ఉండవచ్చు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. అత్తగారి తరపు బంధువులతోటి భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఏర్పడవచ్చు. అప్రమత్తంగా ఉండండి. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. జాబ్ లో మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. కొత్త ప్రాజెక్టులని టేకప్ చేయగలుగుతారు. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా సొంతంగా వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి కాలం అనుకూలంగా ఉంది. రకరకాల ఆప్షన్స్, రకరకాల ఆపర్చునిటీస్ వచ్చే అవకాశం ఉంది. సకాలంలో సద్వినియోగపరచుకోగలిగితే మంచి పరిణామాలు, ఆర్థిక పురోగతిని సాధించగలుగుతారు. ఆరోగ్య విషయ వ్యవహారాలలో ఖచ్చితమైనటువంటి శ్రద్ధ అవసరం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. స్ట్రెస్ బారిన పడవద్దు. డిప్రెషన్ మీకు అనవసరమైనటువంటి విషయము. డిక్షనరీలో ఎన్నో పదాలు ఉంటాయి. ఆ పదాలన్నీ మనం అవలంబించుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. మనకి ఈ విషయంలో సెల్ఫ్ ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. డిప్రెషన్ అనే పదం కానీ ఇతరితర పిచ్చి పిచ్చి మాటలు కానీ మనకు అవసరం లేదు. ఏదో చదువులో ఒక భాగం కాబట్టి నేర్చుకున్నాం అంత మాత్రమే. ఈ విషయాన్ని గ్రహించండి. ఏదో ఆలోచన వచ్చింది, కాసేపు పక్కన కూర్చున్నాము, ఏం నాన్న ఏం జరిగిందంటే డిప్రెషన్ లో ఉన్నా నాన్న అని మాత్రం మీరు చెప్పాల్సిన అవసరం లేదు. డిప్రెషన్ అనేది అది చాలా పెద్ద అనారోగ్యము, అది చాలా పెద్ద స్థాయిలో ఉంటుంది. దానికి మనకి ఏమాత్రం సంబంధం లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. చిన్నపిల్లల్లో గాని ప్రత్యేకించి యూత్ ఏజ్ లో ఉన్న వాళ్ళు ఇలాంటి పదాలు ఏమైనా వాడుతున్నట్లయితే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఈ పదాలను ఉపయోగించకుండా వీటికి సబ్స్టిట్యూట్ గా చిన్న పదాలు వాడుకోగలిగితే బాగుంటుంది. ఏదో కాస్తంత నీరసంగా ఉందనో లేదా ఇతరితర మాటలు మాత్రమే వాడండి. డిప్రెషన్ అనే పదానికి ఎక్కువగా ఎంటర్టైన్మెంట్ ఇవ్వద్దు. ఈ వారం makara rasi వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం రుణ విమోచక అంగారక స్తోత్రాన్ని, సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టకాన్ని పఠించండి. కార్యానుకూలత ఏర్పడుతుంది. ఒకవేళ ఏదైనా క్లిష్టమైనటువంటి సమస్యలు ఇరుక్కుపోయి బయటికి రాలేక ఏ మార్గము కనిపించక సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు సుదర్శన పాశుపత హోమాన్ని జరిపించండి. అనూహ్యమైనటువంటి స్పందన ఏర్పడుతుంది. మంచి ఫలితాలు అనేవి సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం సుదర్శన కవచాన్ని పఠించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలిక గుగ్గిలంతో ధూపం వేయండి.